మన తెలుగు ఆర్మీ జవాన్ murali naik, ఇతడి పేరు చెప్తూ ఉంటే ప్రతి ఒక్కరము ఇంకొకసారి చేతులెత్తి సెల్యూట్ కొట్టాల్సిందే. చిన్నప్పటి నుంచి ఎలాగైనా మిలిటరీలో జాయిన్ అయ్యి ఆర్మీ ఆఫీసర్ లాగా పనిచేయాలని, దేశం కోసమే తన జీవితం అనుకున్నట్లుగానే పాక్ ముష్కరులు జరిపిన దాడుల్లో వీరోచితంగా పోరాడాడు. ఒకళ్ళని కాదు, ఇద్దరిని కాదు, ఏకంగా 14 మందికి పైగా పాక్ ముష్కరులని మట్టుబెట్టి తుది శ్వాస వరకు పోరాడుతూ వీరోచితంగా కన్నుమూసిన అగ్నివీర్ వీర జవాన్ murali naik. అలాంటి murali naik పోయి దాదాపు 15 రోజులు వీర జవాన్గా భారతదేశంలోని ప్రతి పౌరుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అంతేకాదు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన తెలుగు వీర జవాన్గా మన తెలుగు వాళ్ళమైన ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా ఆయన దేశం కోసం పోరాడిన వైనం ప్రతి ఒక్కరిని murali naik గురించి మాట్లాడుకుంటూ చేతులెత్తి మొక్కడం మాత్రమే కాదు, సెల్యూట్ చేయాలనిపిస్తోంది. అలాంటి నేపథ్యంలోనే మరి murali naik పోయి 15 రోజులు కావస్తుండడం, ఎన్నో రకరకాల విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే, కొడుకుని కోల్పోయి 15 రోజులు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా murali naik తల్లి జ్యోతిబాయి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. ఇక ఆవిడ చెప్పుకొచ్చింది ఏంటయ్యా అంటే, murali naik తమకి కలిగిన ఏకైక సంతానమని. ముఖ్యంగా murali naik తల్లిదండ్రులు ఇద్దరు అయిన జ్యోతిబాయి మరియు శ్రీరామ్ నాయక్లు ఇద్దరు ముంబైలోనే ఉండేవారట. ఇక ఆవిడ ముంబైలోనే ఉంటూ కొంతమంది ఇళ్లల్లో వంట చేస్తూ పనిచేస్తూ ఉండేదని, ఆమె భర్త అయిన శ్రీరామ్ నాయక్ మాత్రం బియ్యం వ్యాపారం చేస్తూ ఉండేవారట. ఇక వచ్చిన డబ్బులతో తన కొడుకుని బాగా చదివించాలని తన కొడుకు అయిన murali naikని మాత్రం తన తల్లిగారి ఇంట ఉంచి చదివించడం జరిగింది. అలా murali naik కల్లితండ గ్రామంలోనే చదువుకోవడం జరిగింది. ఇక చిన్నప్పటి నుంచి అమ్మమ్మ మేనమామ దగ్గర పెరగడం, మేనమామకి కూడా murali naik అంటే పంచప్రాణాలు. దగ్గరుండి తన మేనల్లుడిని ఎంతో చక్కగా చదివించాడు. చిన్నప్పటి నుంచి స్కూల్లో స్పోర్ట్స్లో ఎంతో యాక్టివ్గా ఉంటూ ఎన్నో ఫిజికల్ గేమ్స్లో పాల్గొంటూ ఉండే murali naikకి మాత్రం చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీలో జాయిన్ అవ్వాలన్నది కోరికట. అందుకే 10th అయిపోయి ఇంటర్మీడియట్ తర్వాత మురళి 10th అయ్యి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఆర్మీ వాళ్ళు కండక్ట్ చేసే ఎన్నో ఫిజికల్ టెస్టులను కూడా రాయడం జరిగిందట. అలా డిగ్రీ చదివిన తాను ఎలాగైనా సరే మిలిటరీలో జాయిన్ అవ్వాలని, వీర జవాన్గా దేశం కోసమే పోరాడాలని, ఉంటే వీర జవాన్గా ఉండాలి, లేదా పోతే వీర జవాన్గానే పోవాలి అని తన కోరిక అని ఎన్నోసార్లు మిలిటరీలో జాయిన్ అవుతాను అంటే murali naik తల్లి అయిన జ్యోతిబాయి మాత్రం వద్దని చెప్పిందట. వద్దురా, ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉండు, హాయిగా మాతోనే ఉండు అంటే ఎప్పుడూ వినేవాడు కాదని, పైగా ఎప్పుడో సెలవుల్లో ముంబైకి వచ్చినప్పటికీ కూడా 10 రోజులు 15 రోజుల కంటే ఎక్కువ తమతో ఉండేవాడు కాదని, వెంటనే వెళ్ళిపోవాలని, వెళ్ళిపోయి మళ్ళీ ఫిజికల్ టెస్ట్లు అంటూ, ట్రైనింగ్ అంటూ, క్రికెట్ అంటూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఎంతో తాపత్రయపడుతూ ఎంతో కష్టపడి మొత్తానికి ఆర్మీలో సెలెక్ట్ అయ్యాడు అని చెప్పుకొచ్చింది. అంతేకాదు, సెలెక్ట్ అయిన తర్వాత ఇలా ఉద్యోగం వచ్చింది, తనకి పోస్టింగ్ వచ్చింది అంటే మొదట్లో తల్లి ఒప్పుకోలేదట. తాను కానీ తన భర్త కానీ ఎవరూ ఒప్పుకోలేదని, కాకపోతే తాను మాత్రం లేదమ్మా, నేను మిలిటరీలోనే జాయిన్ అవుతాను, వీర జవాన్గానే ఉండాలన్నది నా కోరిక, వీరుడిగా పోరాడాలి, దేశం కోసం సేవ చేయాలని అనుకుంటున్నాను అని మొండిగా ఉండేవాడని ఎంతమంది చెప్పినా వినలేదు అంటూ murali naik తల్లి జ్యోతిబాయి తన కొడుకును గుర్తు చేసుకుంటూ చెప్పుకొచ్చింది. పైగా మురళీ నాయక్కి తన ఫ్రెండ్స్ అన్నా తన చుట్టుపక్కల వాళ్ళన్నా చాలా ఇష్టమట. ఎంతో మందికి murali naik బాగా సహాయం చేసేవాడట. అందుకే కొంతమంది అన్నయ్య అని, కొంతమంది భాయ్ అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉండేవారని, తమకు కులంలోనూ తమ జాతిలోనూ ఎవరూ ఇలా ఉద్యోగం చేయలేదని, ఇలాంటి ఉద్యోగం వద్దు అని ఎంత చెప్పినా కూడా కులం, జాతి, మతం వీటన్నిటిని ఏవి వాడు పట్టించుకునేవాడు కాదని, అందరితో ఎంతో హ్యాపీగా ఎంతో ఆనందంగా ఉండేవాడని, ఎప్పుడైనా కోపం వచ్చి అలిగి మాట్లాడకపోతే హలో మేడం జ్యోతిబాయ్ అని పిలుస్తూ తనని నవ్విస్తూ ఎంతో హ్యాపీగా ఉంచేవాడని, అలా ఎప్పుడూ నవ్వుతూనే ఉండేవాడని తన కొడుకును గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయింది. పైగా తన కొడుకు ఎంత గొప్ప హృదయం, తన దేశం మీద ఎంత అభిమానాన్ని నింపేసుకున్నాడు అంటే చివరి సమయంలోనూ యుద్ధం చేసే సమయంలో కూడా నవ్వుతూనే యుద్ధానికి వెళ్ళాడని, పైగా యుద్ధానికి వెళితే తనకేదైనా జరిగితే, తనకి జరగరానిది జరిగి తిరిగి రాకపోతే ఈ విషయాన్ని ముఖ్యంగా తన తల్లికి చెప్పకూడదని నా కొడుకు తన స్నేహితుడి దగ్గర ముందే మాట తీసుకున్నాడు అంటూ కొడుకు చేసిన పనిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయింది. పైగా జ్యోతిబాయి చెప్పుకొస్తూ తనకి ఆరోగ్యం బాగుండదని, ఆయాసం ఆస్తమాతో బాధపడుతూ ఉంటానని, అందుకే ఒకవేళ తన కొడుకు యుద్ధానికి వెళ్ళి ఏదైనా జరగరానిది జరిగి తనకి గనక దూరమైతే తన తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవాలని తన కొడుకు తన స్నేహితుడికి చెప్పాడని, పైగా ఒట్టు కూడా వేయించుకున్నాడు అంటూ లేని తన కొడుకును గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయింది. ఎప్పుడైతే ఇలా తన కొడుకు వీరజవానిగా కన్నుమూశాడన్న వార్త తెలిసిందో తన కొడుకు అంత్యక్రియ కార్యక్రమాల్లో పాల్గొనటానికి వచ్చిన కమాండర్ కూడా తన కొడుకు గురించి చెప్పి కన్నీరు మున్నీరు అయింది. తన కొడుకు గురించి ఏం చెప్పాడో తెలిసి ఆశ్చర్యపోయిందట. ఇక ఆమె చెప్పుకొస్తూ, నీ కొడుకు దేశం కోసమే పుట్టాడు, అందుకే చివరి సమయంలో కూడా నవ్వుతూనే యుద్ధం చేస్తున్నాడు చూడమ్మా అంటూ యుద్ధానికి వెళ్తున్న సమయంలో ఉన్న ఫోటోలని కమాండర్ తనకి చూపించాడు అంటూ లేని తన కొడుకుని గుర్తు చేసుకుంటూ తన కొడుకు దేశం కోసమే పుట్టాడు, దేశం కోసమే కన్ను మూశాడు, ఎప్పుడు వాడికి అదే ఉండేది, ఉంటే ఆర్మీ జవానుగానే ఉండాలి, పోతే ఆర్మీ జవానుగానే కన్ను మూయాలి అనేవాడు. అందుకే అలా చివరిసారి యుద్ధానికి వెళ్తున్న విషయాన్ని తనకి చెప్పకుండా తన స్నేహితుడి దగ్గర ఒట్టు తీసుకొని తన కొడుకు వెళ్ళిపోయాడు అంటూ కొడుకుని గుర్తు చేసుకుంటూ జ్యోతిబాయి మొట్టమొదటిసారిగా వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఇంకొకసారి ఈ వీర జవాన్ గురించి మాట్లాడుకుంటూ సెల్యూట్ చేసేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.